Praise the lord. సోమవారము ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము: ప్రాకారము గల పట్టణముగాను ఇనుప స్తంభముగాను ఇత్తడి గోడలుగాను నీవుండునట్లు ఈ దినమున నిన్ను నియమించియున్నాను. యిర్మీయా గ్రంథము ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ఇనుము అంత బలమైనది. ఐరన్ క్లాడ్ బీటిల్స్ వాటి కఠినమైన బాహ్య భాగానికి ప్రసిద్ధి చెందాయి. ఇది వాటిని మాంసాహారుల నుండి రక్షిస్తుంది. ఇది ఒక ప్రత్యేక రకంగాను ఇత్తడి గోడగాను చేస్తానని వాగ్దానం చేశాడు. ప్రవక్త చదును చేయబడడు, కూల్చివేయబడడు లేదా ముంచివేయబడడు. దేవుని యొక్క సన్నిధి, రక్షించే శక్తి కారణంగా అతని మాటలు బలంగా నిలిచి ఉంటాయి. అతని జీవితాంతం యిర్మీయా తప్పుడు ఆరోపణలు చేయబడినాడు, బంధింపబడినాడు, విచారణ చేయబడినాడు, కొట్టబడినాడు, ఖైదు చేయబడినాడు మరియు బావిలో విసిరివేయబడినాడు. అయినను అతడు ప్రాణాలతో బయటపడ్డాడు. అంతర్గత పోరాటాల బరువు ఉన్నప్పటికీ యిర్మీయా కూడా పట్టుదలతో ఉన్నాడు. సందేహం, దుఃఖం అతనిని వేధించాయి. నిరంతర తిరస్కరణ మరియు బబులోను దండయాత్ర భయం అతని మానసిక ఒత్తిడికి జోడింపబడినాయి. దేవుడు నిరంతరం యిర్మీయాకు సహాయం చేశాడు. తద్వారా అతని ఆత్మ మరియు సాక్ష్యం చెదరగొట్టబడలేదు. ఆయన మనకు ఇచ్చిన పరిచర్యను వదులుకోవాలని లేదా విశ్వాసంతో నిండిన జీవితాన్ని జీవించటం నుండి వెనక్కి తగ్గాలని మనకు అనిపించినప్పుడు యిర్మీయా యొక్క దేవుడు మన దేవుడని మనం గుర్తుంచుకోవచ్చు. ఆయన శక్తి మన బలహీనతలయందు పరిపూర్ణము చేయబడినందున ఆయన మనలను ఇనుము అంత బలవంతులనుగా చేయగలడు. ఏ పరిస్థితులు మిమ్మల్ని అణచివేసేందుకు బెదిరిస్తున్నాయి? ఆలోచన చేయండి. ప్రార్థన. ప్రియమైన దేవా, నేను మీలో బలంగా నిలబడేలాగా మీ ఆత్మ నా మాటలు మరియు చర్యలను నడిపించునుగాక. యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.